హాయ్ ఫ్రెండ్స్, రాజమండ్రి పక్కన కడిపిలంక మీరు ఎప్పుడైనా వచ్చారా ఫ్రెండ్స్? ఈ మొక్కలు ఎక్కడా లేని మొక్కలు ఇక్కడ దొరుకుతాయండి. చూడండి ఫ్రెండ్స్, రాజమండ్రి దాటిన వెంటనే రావులపాలెంకి రాజమండ్రికి మయంగా ఉంటుందండి కడిపిలంక. ఇక్కడ మొక్కలు మనకి ఏది కావాలితే అది దొరుకుతుందండి. అలాగే చవకగా కూడా ఉంటుంది. మొక్కలు కూడా రేటు తక్కువ అండి ఇక్కడ. చాలా బాగుంటాయండి మొక్కలు అయితే. ఇవన్నీ కూడా నర్సరీ అండి, నర్సరీ అండి ఇవన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తం ఇక్కడంతా కూడా మొక్కలు పెంపకం ఇది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్.